శ్రీకాశీ విశాలాక్షి సమేత విశ్వనాథ స్వామి దేవాలయం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ మండల కొర్రెముల గ్రామం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని 12వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు బ్రహ్మశ్రీ తాళ్లపాక మణికంఠ శివాచార్య ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవం, వేద స్వస్తి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహ వచనం, పంచాంగ వ్యవస్థాపన, ఋత్విక వరుణ దీక్షాధారణ, అఖండ స్థాపన, అస్త్రరాజార్చన, నీరాజన, మంత్రపుష్పాలు, అంకురార్పణ, అగ్నివందనం, అగ్నిమదనం, అగ్ని ప్రతిష్టాపన, రుద్రహోమం, ధ్వజారోహణ, బలిహర్పణ, నీరాజన, మంత్రపుష్పాలు, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని ఆలయ కమిటీ వారు తెలియజేశారు.
గతంలో ఒకటే రోజు శివరాత్రి నాడు అందరం అనుకోని, ఊర్లో జనాలు అందరం అనుకొని ఒకటే రోజు చేస్తుంటిమి. ఈ శివరాత్రి ఉత్సవాలు, హోమం కానీ రుద్రాక్ష అభిషేకం కానీ అన్నీ చేసేవాళ్ళం. ఈ 5 సంవత్సరాల నుండి 3 రోజులు జరుపుకుంటున్నాము శివరాత్రి ఉత్సవాలు. కళ్యాణం చేస్తాము, హోమాలు చేస్తాము.
నందీశ్వరిని పెట్టుకున్నాం.
5 సంవత్సరాల నుండి చేస్తున్నాం ఈ విధంగా. నందీశ్వరిని ప్రతిష్ఠ చేసుకున్నాము.
భాష మాట్లాడరాదు, తింటలేరు.
వచ్చినప్పుడు ఏమేం జరిగిందో అవి చెప్పరాదు.
గత 10 ఏళ్ళ కింద మామూలుగా చిన్న గుడి ఉండే, మేము వచ్చడానికే వీలు లేకుంటుండే. అతి కష్టంగా వచ్చి శివాలయం దర్శనం చేసుకొని పోయేటోళ్ళం మేము. మాకు ఇప్పుడు నలుగురు కలిసి, అందరు కలిసి, ప్రజలందరూ కలిసి డెవలప్ చేసుకుంటూ వస్తుండ్రు. వాళ్ళకు ఉత్సవంగా వాళ్ళకి కావాల్సినవి అన్ని జరుగుతున్నాయి కాబట్టి మాకు ఇంకా ఇంకా పెద్దలందరూ కలిసి మా ఊరు దేవాలయాన్ని డెవలప్ చేయాలని, మాకు ఒక రోడ్డు కావాలి, మేమందరం పూజలు చేసుకునేటట్టు వీలుంటట్టు ఉండాలి. గత సంవత్సరం నుంచి, గత 5-6 సంవత్సరాల నుంచి 3 రోజులు పూజలు చేసుకుంటున్నాము. శివ రుద్రాభిషేకము, నంది పూజ, గణేష పూజ, శివ కళ్యాణము అంతా చేసుకుంటున్నాము. ఇట్లా మాకు ఆ స్వామి సహకరిస్తా అంటే దాతలందరూ సహకరించి ఇంకా ఇంకా పెద్దగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం.
ఒక శివాలయంగా ఉండేది. మేము మా మ్యారేజ్ అయినప్పటి నుంచి చూస్తున్నాము. దాన్ని ఒకరు దాన్ని పూజలు చేస్తూ ఉండేవాళ్ళు వచ్చి మహిళలందరూ కలిసి ఎప్పుడైనా శివాలయానికి రావాలన్నా ఇక్కడ వచ్చేవాళ్ళు. అనుకున్న పనులన్నీ జరుగుతున్నాయి అనుకొని అందరూ కలిసి దీన్ని నంది విగ్రహ ప్రతిష్ట చేశారు. అందరు కలిసి దీన్ని గుడిని డెవలప్ చేసిర్రు. తర్వాత ప్రతి సంవత్సరము శివరాత్రి కంటే ముందు 3 రోజులు ఉత్సవాలు జరుపుకుంటున్నారు. కళ్యాణము, రుద్రహోమము అన్ని రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు ప్రతి సంవత్సరం.
హరహర మహాదేవ శంభో శంకర. కొర్రెముల కొరెంల శివాలయం అనగా ఇది సుమారు మేము చూస్తున్నప్పటి సంది 200 సంవత్సరాల సంది ఉన్నటువంటి దేవాలయం. ఆ చిన్న దేవాలయంలో ఇదివరకు వర్షాలు పడనప్పుడు, వర్షాలు పడితేనే ఇక్కడ వ్యవసాయం గిట్ట అయ్యేది, వ్యవసాయం అయ్యేది కాబట్టి వర్షాలు పడినప్పుడు శివాలయంలో ఆ శివలింగము మునిగేంత వరకు నీళ్లు పోసేది. అది కూడా కాకుండా కూడా పాయసము, పాయసం అంటే బండ పాయసం అంటారు. పాయసాన్ని ఆ బండల మీద పోస్తే ఆ యొక్క ఆ రోజుల్లో ఏం లేదు కాబట్టి ఆ పాయసమైన అమృతంలాగా ఆ యొక్క వ్యక్తి వచ్చిన వారు ప్రసాదం మాదిరిగా తినేదన్నమాట. అయితే ఆ రోజుల్లో ఈ యొక్క గుడి ఇంత డెవలప్మెంట్ లేకుండే, ఖాళీ ఒక్క శివాలయం, ఒక గర్భగుడి మాత్రమే ఉండే. గ్రామస్తుల సహకారంతో, పెద్దల సహకారంతో ఈ రోజు ఇంతవరకు తీసుకొచ్చినాం. అయితే ఇప్పుడు మూడో సంవత్సరం, ఐదవ సంవత్సరము ప్రతి సంవత్సరము కళ్యాణం అవుతుంది. మరియు కనీసం ఒక 30 సంవత్సరాల సంది కూడా శివరాత్రి రేపనంగా హోమం అనేది జరిగేది. తర్వాత స్వామివారి కళ్యాణం కూడా చేసేది. ఇప్పుడు ఈ 3-4 సంవత్సరాల నుంచి ఒక 3 రోజులు శివరాత్రి బ్రహ్మోత్సవాలు చేయిస్తున్నాము. మా శివరాత్రి కంటే ఒక 2 రోజుల మొదలు శివరాత్రి రేపనంగా కళ్యాణము మరియు పూర్ణాహుతితోటి సమాప్తమవుతుంది.
హరి ఓం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ కాశీ విశాలాక్షి సమేత విశ్వనాథ స్వామి వారి యొక్క దేవాలయము కొరెమల గ్రామము. ఇక్కడ మాఘ బహుళ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి స్వామివారికి కళ్యాణ మహోత్సవంలో అంతో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. నిన్నటి నుంచి మనకు గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్య ఆరాధన, దీక్షాధారణ, అఖండ స్థాపన, పరమేశ్వరుడి వాహనమైనటువంటి నందీశ్వరుడు ఆ యొక్క త్రిశూలార్చన, అంకురారోపణ, అగ్ని ప్రతిష్టాపన, స్వామివారి యొక్క మూలమంత్ర హోమాలు, ధ్వజారోహణ, వాస్తు పూజ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించుకుంటున్నాము. రేపటి రోజు అనగా మాఘ బహుళ ద్వాదశి స్వామివారికి విశేషమైనటువంటి దివ్య కళ్యాణ మహోత్సవం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా స్వామివారి యొక్క ఉత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. హరి ఓం.